అధికారం ఉందని అడ్డగోలుగా నిర్మాణాలు చేస్తే చట్టం చూస్తూ ఊరుకుంటుందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అధికారం ఉందని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్లుగా నిర్మాణాలు చేస్తూ ఉంటే చట్టం చట్టం చూస్తూ ఊరుకుంటుందా తన పని తాను చేసుకుంటూ పోతుంది అదే ఈరోజు జరుగుతుంది ఇరవై ఆరు జిల్లాల్లో మీ వైసీపీ పార్టీ కార్యాలయాల నిర్మాణం కోసం స్థలాలు ఒక్కొక్క జిల్లాలో రెండు ఎకరాల చొప్పున స్థలాలు మీరు కేటాయించారు వాటన్నిటికీ మార్కెట్ రేట్ కడితే దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖరీదయ్యే స్థలాలవి ఒక్కదానికి కూడా మీరు పర్మిషన్లు తీసుకోలేదు అంటే మీరు అధికారంలో ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకో చేసుకోవాలనుకున్నారా రాష్ట్రం మీ సొంత జాగీరా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ కార్యాలయాలు కట్టుకుంటూ పోతారా చట్టం ఊరుకోలేదు తన పని తను చేసుకుంటూ పోతుంది గగ్గోలు పెట్టేస్తున్నారు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉన్నారు మా కార్యాలయాలు పడగొడుతున్నారు మా కార్యాలయాలు పడగొడుతున్నారని లేదే మీ కార్యాలయాలు కాదే పడగొట్టుతుంది అక్రమంగా ఏ పర్మిషన్ లేకుండా ఏ అనుమతులు లేకుండా నిర్మించిన ఒక కట్టడాన్ని పడగొట్టారు పైగా దానికి మీరు గగ్గోలు పెడతారు దయ్యాలు వేదాలు వల్లించినట్లు అసలు ఈ పడగొట్టడానికి ఈ విధ్వంసానికే కారకులు మీరు పది మందికి ఉపయోగపడే ప్రజావేదికను కూలగొట్టింది మీరు అది ఎవరి సొంతం కాదు ఏ పార్టీ కార్యాలయం కాదు ఏ వ్యక్తికి సంబంధించింది కాదు అయినా కూడా మీ అహం మీ ఇగో సాటిస్ఫై చేయటం కోసం చంద్రబాబు గారు అక్కడే ప్రజలతో మాట్లాడేవారు చంద్రబాబు గారు అక్కడే అధికారులతో మాట్లాడేవారు చంద్రబాబు గారు అక్కడే పలు నిర్ణయాలు తీసుకున్నారన్న అక్కస్తోటి ఈర్ష్యతో ద్వేషంతో మీరు అంత గొప్ప బిల్డింగ్ను కూడా పడగొట్టారు అది తప్పు అది ద్వేషం అది ఈర్ష్య అటువంటి మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఈ రోజున అనుమతులు లేని మీ కార్యాలయాన్ని అధికారులు పడగొడితే గగ్గోలు పెడుతూ ఉన్నారు నేను అడుగుతున్నా రోజున ఏ జిల్లాలో మీరు పర్మిషన్ తీసుకున్నారండి ఏ జిల్లాలో మీరు పర్మిషన్ తీసుకున్నారు శ్రీకాకుళం అనకాపల్లి పార్వతీపురం కాకినాడ రాజమండ్రి ఏలూరు విజయవాడ తాడేపల్లి ఇదే మీరుంటున్న పక్కన తాడేపల్లి నర్సురాపేట బాపట్ల నెల్లూరు నంద్యాల కడప అన్నమయ్య అనంతపురం పుట్టపర్తి తిరుపతిలో భవన నిర్మాణ అనుమతుల కోసం దరఖాస్తు కూడా చేయలేదు మీరు కట్టడాలు మొదలుపెట్టారు పడగొట్టరా చట్టం చూస్తూ ఊరుకుంటుందా ఓ మీ గవర్నమెంటే మీ కార్యాలయం తట్టుకుంటారు అంటే అధికారం మీ చేతులు ప్రజలు మీ చేతికిచ్చింది మీ సొంత పార్టీ భవనాల నిర్మాణం కోసమా ఇది సరైనది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా కాలవలండి పంట కాలవలండి చెరువులండి సుప్రీంకోర్టు తీర్పుని ఉల్లంఘించారు గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు మార్గదర్శకాలు పట్టించుకోకుండా వాటిని కూడా ఆక్రమించుకొని మీ పార్టీ కార్యాలయాలు కట్టుకుంటాను మీకు ఇంకొక విచిత్రం తెలుసా పాత్రికే సోదరులరా ఈ పార్టీ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కి అయోధ్య రామరెడ్డి గారు నిర్మిస్తారట వాట్ ఈస్ దిస్ ఆయా జిల్లాలో ఉన్న పార్టీ నాయకులు పార్టీ కార్యకర్తలు రూపాయి రూపాయి పోగు చేసుకొని వాళ్ళు కట్టుకుంటారు పార్టీ కార్యాలయాలు వీటన్నిటికీ సేమ్ డిజైన్ చేసి అయోధ్య రామరెడ్డి గారి పేరిట ఆయన నిర్మిస్తారంట అంటే ఉత్తరోత్తర ఈ పార్టీ కార్యాలయాలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నాకొద్దు తూచి ఈ పార్టీ నాకు వద్దంటే ఆ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కి గారి సంస్థలో చేరిపోతాయి ఈ రకంగా దొడ్డిదారిన రామ్కి కీ అయోధ్య రామరెడ్డి గారికి మీరు అప్పణంగా దోచిపెడుతున్న ఆస్తులు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా ఆ వైకపా కార్యకర్తలను నేను చెబుతున్నా రే పిచ్చి పెద్దళ్ళారా ఒకసారి అర్థం చేసుకోండి పార్టీ కార్యాలయం నిర్మాణానికి రామ్ సంస్థకి సంబంధం అండి పోనీ ఒక ప్రకటన చేయమనండి రామ్ సంస్థ స్వచ్ఛందంగా ఏ పార్టీ కార్యాలయం నిర్మాణానికైనా మేము ముందుకు వస్తాం ఉచితంగా కట్టిస్తామని రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వద్దు నాకు నా పార్టీ వద్దు వద్దు అని చెప్పి ఆయన అక్కడ లండన్లో వెళ్ళి ఆయన ఆ భవనంలోకి వెళ్తే ఈ భవనాలన్నీ కూడా రామరెడ్డి గారి పరం అవుతాయని చెప్పి కూడా రికార్డులన్నీ ఆయన పేరు మీద ఉన్నాయట ఎలా ఉంటాయని చెప్పి నేను అడుగుతున్నా ఉంటాయని అడుగుతున్నా సమాధానం చెప్పే ధైర్యం ఉందా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీకు సమాధానం చెప్పగలరా అయోధ్య రామరెడ్డి గారు పేరిట ఎందుకున్నాయి ఈ స్థలాలన్నీ ఎందుకున్నాయి ఈ బంగ్లాలన్నీ సమాధానం చెప్పగలరా అని చెప్పి కూడా నేను ఆయన యజమాని అంటే వీటన్నిటికీ నాట్ ది ప్రెసిడెంట్ ఆఫ్ ది పార్టీ జనరల్ సెక్రటరీ ఆఫ్ ది పార్టీ కాదు ఆయన యజమాని అవుతారంట అంటే ఉత్తర ఉత్తర ఏదైనా జరిగితే ఈ పార్టీ గాయబైతే అన్ని ఆస్తులన్నీ కూడా ఈ తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రస్తుత ఖరీదయ్యే ఈ ఆస్తులన్నీ కూడా రామరెడ్డి గారి పరమవుతాయని చెప్పకనే వాళ్ళు చెబుతున్నారు మార్కెట్ రేటు ప్రకారం తొమ్మిది వందల కోట్ల పైనే ఉన్నాయట ఈ భూములు ఖరీదు అంటే ఎక్కడికక్కడి ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దోచుకు కా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎక్కడ పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు పైగా నంగనా చేడుపులు మొసలు కన్నీరు కారుస్తారా మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టుకోవటానికి ఒప్పుకున్నాం మీరు ఒప్పుకోవటం ఏంటి ఎన్ని కేసులు పెట్టారు కోర్టులో కేసు వేసింది మీరు కాదా మేము ఈ మంగళగిరిలో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఆ రోజున ఇరవై రెండు ఆరు జూన్ రెండు వేల పదిహేను ఆత్మకూరు గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల తొంభై రెండులో మూడు ఎకరాల అరవై ఐదు సెంట్ల భూమిని జివో నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం అప్పగించడం జరిగింది ప్రభుత్వం లీజ్ డీడ్ సేల్ డీడ్ మార్టికేజ్ డీల్ సిఆర్డి అనుమతులు అన్నీ తీసుకున్న తర్వాతే మంగళగిరిలో జాతీయ పార్టీ కార్యాలయం నిర్మించడానికి ప్రారంభించడం జరిగిందని చెప్పి కూడా తెలియదా మీలాగా వేసేయండి దోచేయండి అనలేదు కట్టేయండి అనలేదు చంద్రబాబు నాయుడు గారు అనుమతులన్నీ తీసుకున్న తర్వాత చట్టబద్ధంగానే కావచ్చు అధికారంలో మనం ఉండవచ్చు అధికార పార్టీ కావచ్చు కానీ అనుమతులు లేకుండా ప్రారంభించవద్దని చెబితే ఆ రోజు నేనే ప్రధాన కార్యదర్శిగా ఉన్నా అనుమతులన్నీ తీసుకున్న తర్వాతే ఈ కార్యాలయం నిర్మాణం జరిగింది అయినా కూడా అతను ఎవరన్నా అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు మన లోకేష్ బాబు గారి కంటే ముందు నాలా రామకృష్ణారెడ్డి ఎగిరెగిరి పడ్డారు దుంపదేగా అన్ని విరిగిపోయి కింద నడ్డి పడ్డాడు కింద కోర్టులో కేసు వేయించాడు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు ఏమైంది ఆ చంప ఈ చంప వాయించారు అన్ని పరిమితులు ఉన్న తర్వాతే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నిర్మాణం జరిగిందన్నారు ఇంకా ఎగ్గు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను పడగొట్టలేదు మావి పడగ మీ అనుమతులు లేవయ్యా అక్రమ కట్టడమయ్యా మీది తెలుగుదేశం పార్టీది అన్నీ కూడా సక్రమ కట్టడాలు ఇవెందుకు పడగొడతారు చట్టబద్ధంగా నిర్మాణం అయింది ఇది దొంగదారిన దొడ్డిదారిన కట్టుకున్నవయ్యా అవి వాటిని పడగొడతారు చట్టం ఆ పని చేయటానికే చట్టం ఉంది అంతేగాని ఈ రకంగా మొసలి కన్నీరు కారవద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను నేను ఎలా చెప్పగలరు మీరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం అని చెప్పి రా మీ ఏమన్నా నన్ను పంపించి చూపిస్తా పేపర్లన్నీ దారి విత్తమేనావు నా దగ్గరే ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా సుప్రీంకోర్టుకి వెళ్ళారండి దీని మీద ఈ కట్టడం కాదని సుప్రీంకోర్టులో కేసు వేశారు అవన్నీ కూడా కొట్టివేసి ఆ చంప ఈ చంప వాయించి పంపించింది సుప్రీంకోర్టు కూడా ఈ రకంగా తప్పుడు సమాచారం ఇవ్వటం మంచిది కాదు అని చెప్పి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి వారి టీం సభ్యులందరూ కూడా మేము తెలియజేస్తున్నాం టీడీపీ ప్రధాన కార్యాలయం అన్ని అనుమతులతో కట్టాము కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేయి దీని మీద పడలేదు లేకపోతే అంటే దుర్మార్గపు ఆలోచనకి మీ దుర్మార్గపు దినచర్యల్లో ఎప్పుడో ఇదయ్యేది అన్ని అనుమతులు చట్టబద్ధంగా కట్టాం కనుక దీనివైపు కన్నెత్తి చూసే ధైర్యం మీరు చేయలేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను తాడేపల్లిలో మీరు కట్టుకున్న మీ ప్రధాన కార్యాలయం ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నాను చట్టబద్ధం కాదు అని చెప్పి నేను అడుగుతున్నా దానికి అసలు అసలు మున్సిపల్ కార్పొరేషన్ అసలు కార్పొరేషన్ పర్మిషన్ తీసుకున్నారండి సిఆర్టీఏ పర్మిషన్ తీసుకున్నారా ఆ సేల్ డీడ్ సరిగా ఉందా మీది మీ మార్టగేజ్ డీడ్ రాంచారా మీరు అసలు అంటే అధికారం ఉంటే అంత మీకు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా నేను ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఏకమేటైన మీరు సక్రమంగా నిర్మాణం చేసుకోవాలనుకుంటే అన్ని పరిమితులు పర్మిషన్లు తీసుకొని మీరు చట్టాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అండి మీకు తమ్ముడు ఇరిగేషన్ సైట్ పార్టీ కార్యాలయానికి కావాలని అడిగాం విజయవాడలో ఆటోనగర్లో ఇవ్వటానికి వీలేదన్నారు ఇరిగేషన్ శాఖ కొన్ని అనుమానాలు మాకున్నాయన్నారు ఇరిగేషన్ శాఖ మరలా అనుమానాలన్నీ కూడా తీర్చాం వాళ్ళు డిమాండ్ చేసిన డబ్బు కట్టాం అన్ని అనుమతులతోటి ఆ సైట్ మేము తీసుకున్నాం సంవత్సరం పట్టింది మాకు పర్మిషన్ తీసుకోవటానికి తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ ఆటోనగర్లో ఇరిగేషన్ సైట్ని మేము మా పార్టీ కార్యాలయానికి చట్టబద్ధంగా తీసుకోవటానికి సంవత్సర కాలం పట్టింది చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఏమేందో మేము అధికారంలో ఉన్నాం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కూడా అది చట్టాలను గౌరవించే వ్యక్తి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు నీలాగా కట్టుకోరా మందేరా ప్రభుత్వం పొట్టేయండి రా దోచేయంరా అనరు చంద్రబాబు నాయుడు గారు అందుకే మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు అన్ని జిల్లాల్లో కూడా సక్రమంగా అన్ని అనుమతులతోటే నిర్మించడం అయిందని చెప్పి కూడా తెలియచేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి వైకాపా కార్యాలయాలు అన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా ఏ పర్మిషన్లు లేకుండా కూడా కట్టారు కనుక అవన్నీ కూల్చివేయటానికి అన్ని అర్హతలు కలిగిన భవనాలు అని చెప్పి కూడా తెలియచేస్తూ మీకే అవకాశం ఉంటే కోర్టుకెళ్ళకుండా ఉంటారని మీరు పడగొడుతూ ఉంటే కోర్టుకెళ్ళినా కూడా మీ మాట చెల్లుబాటు కాదని తెలుసు అధికారంలో మనం ఉంటామన్న ఆస్తితోటి మీరు ఇటువంటి తప్పుడు పనులకు మీరు పూనుకున్నారని చెప్పి కూడా తెలియచేస్తూ అసలు నేను అడుగుతున్నా ప్రజావేదికను కూల్చూ కూల్చివేసిన మీకు ఇటువంటి కూల్చివేతల గురించి అడిగే హక్కు ఎక్కడదని చెప్పి కూడా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలారా జగన్మోహన్ రెడ్డి గారు వాదన తప్పు ఆయన కార్యాలయాల నిర్మాణానికి అసలు ఆ సైట్ అలాట్మెంటే చట్ట విరుద్ధం ఆ కట్టడమే చట్ట విరుద్ధం ఏ పర్మిషన్ లేకుండా అంత కూడిన వ్యవహారం అది వాళ్ళు కట్టారు కనుక చట్టం తన పని తాను చేసుకుంటూ పోయింది తెలుగుదేశం పార్టీ చట్టబద్ధంగా సైట్ తీసుకుంది చట్టబద్ధంగా అన్ని అనుమతులతోటి కార్యాలయాలు నిర్మాణం జరిగింది ప్రధాన కార్యాలయాలను కూడా అదే రీతిగా నిర్మాణం జరిగింది కోర్టులో కేసులు వేసినా కూడా కోర్టులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సక్రమంగానే ప్రధాన కార్యాలయాన్ని నిర్మించిందని చెప్పింది కనుక వాళ్ళ వాదనలో పసలేదని చెప్పి కూడా తెలియచేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ యువర్ అట్ లిబర్టీ టు ఆస్క్ మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఏర్పాటు చేసిన సెక్యూరిటీ కావచ్చు ఆయన వాడుకున్న సెక్యూరిటీ పర్సనల్ కావచ్చు ఆ డీటెయిల్స్ అన్ని కూడా రేపు ఉదయం వస్తాయి రేపు సవివరంగా వివరాలను మీకు తెలియజేస్తా థ్యాంక్ యూ